Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుని వాక్యాన్ని ధ్యానించుకోబోయే ముందు ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యంలోనికి వెళదాం. ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. మహాకృపను బట్టి మరొక పర్యాయం మీ దగ్గరకు వస్తూ ఉన్నాను. అయా, మీరు మాతో మాట్లాడబోచు ఉండగా వినగలిగే చెవులను, గ్రహించగలిగే హృదయాన్ని మాకు దయచేయండి. మీ వాక్యము యొక్క మీ మనస్సును, మీ వాక్యములో మీరేమి మాకు బోధిస్తూ ఉన్నారో, మీ చిత్తము ఏమై ఉన్నదో, మీ సంకల్పం ఏమై ఉన్నదో తెలుసుకోగలిగేటువంటి కృపను మాకు అనుగ్రహించి మా ఆలోచనలు, మా తలంపులను సమూల నాశనం, మీ మాటలు వినగలిగే బుద్ధి జ్ఞానాన్ని మాకు దయచేయండి. కనికర పూర్ణుడా, సాతాను కార్యములను సమూల నాశనం చేయండి. మీ మాటలను నా నోట ఉంచమని మనవి చేస్తాం. అయా, వీక్షిస్తున్న వారందరికీ కూడా సంపూర్ణమైన మారు మనసు రక్షణ అనుభవాన్ని, వారి కుటుంబాలకునైనా ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మారు మనసు రక్షణ అనుభవాన్ని దయచేయము. క్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రారంభించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యములో నుంచి prakatana గ్రంథము 16వ అధ్యాయము కొన్ని వచనాలను మనం ధ్యానం చేద్దాం. 2, 3 దూతల యొక్క పాత్రల గురించి ఈరోజు మనం ధ్యానం చేద్దాం. ఈ పాత్రల గురించి నేను చెప్పడానికంటే ముందు కొంత సమాచారాన్ని మీకు తెలియజేయవలసి ఉన్నది. అదేమిటయ్యా అనంటే, ఈ prakatana గ్రంథములో ప్రాముఖ్యముగా అధిక అధ్యాయాలు, ఎక్కువ అధ్యాయాలలో చెప్పబడినటువంటిది 7 సంవత్సరాల శ్రమలను గురించి వ్రాయబడి ఉంది. 7 సంవత్సరాలలో 7 ముద్రలను ప్రభు అయిన యేసుక్రీస్తు విప్పదీసినటువంటి వాటి యొక్క ప్రభావము గురించి వ్రాయబడి ఉన్నది. మనుషులు శ్రమ పడేటువంటి విధానము గురించి, ఎవరికి ఎటువంటి శ్రమ వస్తూ ఉన్నది, దేవునికి వ్యతిరేకముగా చేసినటువంటి కార్యములను బట్టి దేవుడు ఎటువంటి శిక్ష వారి మీదకు పంపిస్తూ ఉన్నాడు అనేటువంటిది ఎక్కువ అధ్యాయాల్లో వ్రాయబడి ఉన్నది. 6వ అధ్యాయము నుంచి దరిదాపుగా 18వ అధ్యాయము వరకు కూడా ఈ భూమి మీద ఉన్నటువంటి మనుష్యులు దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యములు చేసినందువలన వారికి వచ్చేటువంటి శిక్ష ప్రతిఫలం భూమి మీద శరీరములో ఉండగానే వాళ్ళు అనుభవించేటువంటి వాటి గురించి వ్రాయబడి ఉన్నది. తీర్పు దినము వేరే, పాపమును బట్టి వాళ్ళు పొందుకునేటువంటి శ్రమ వేరు, అది తీర్పు దినాన జరిగేటువంటిది. కానీ దుడుకుతనముతోటి మతోన్మాదులుగా, ఉగ్రవాదులుగా, క్రైస్తవుల మీద చులకన భావము కలిగి వారి మీదకు వెళ్ళినటువంటి విధానాన్ని బట్టి క్రైస్తవులు ఏ దేవునిని ఆరాధిస్తూ ఉన్నారో ఆ దేవుని నామమును అవమానపరిచేటువంటి వారి గురించి, సృష్టికర్తను వదిలివేసి సృష్టిని పూజించేటువంటి వారి గురించి ఈ 7 సంవత్సరాలలో వారు బ్రతికి ఉండగానే ఏ శ్రమలు పొందుకుంటున్నారు అనేటువంటిది స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. వీటిల్లో నేను ఒక ప్రాముఖ్యమైనటువంటి మాటను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. అదేమిటయ్యానంటే, ఇశ్రాయేలీలు ఎప్పుడో క్రీస్తు పూర్వం చెదిరిపోయారు. క్రీస్తు శకం 1948వ సంవత్సరంలో వాళ్ళు మరలా ఇశ్రాయేలీల దేశానికి అబ్రహాముకు పరమతండ్రి ఏ వాగ్దానాన్ని అయితే ఇచ్చాడో ఆ వాగ్దానమును స్వతంత్రించుకొని మరలా దేవుడే వారిని సమకూర్చాడు. సమకూర్చినటువంటి ఆ దేశపు ప్రజలు కొద్దిమంది అయి ఉన్నప్పటికీ కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాల వాళ్ళు, అక్కడ నివాసం చేస్తున్నటువంటి మహమ్మదీయులే కానీ పాలస్తీనా వాళ్లే కానీ వారిని సమూలముగా నాశనం చేయాలి అనేటువంటి ఒక దుడుకుతనముతోటి అనేక మందిని సంహరిస్తూ ఉన్నారు. వారితో యుద్ధాలు చేస్తూ ఉన్నారు. వారిని ఆ దేశము నుంచి వెళ్ళగొట్టాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. అంత మాత్రమే కాదు, ప్రపంచములో ఉన్న దేశాలన్నిటిలో కూడా ఏ ఏ దేశాల్లోనైతే క్రైస్తవులు జీవిస్తూ ఉన్నారో సాతానుడు మనుషులను ప్రేరేపించి, ఉగ్రవాదులను, మతోన్మాదులను ప్రేరేపించి, ఇతర మతస్థుల యొక్క ఆలోచన కలిగినటువంటి మనుషులను కూడా ప్రేరేపించి క్రైస్తవులను భూమి మీద లేకుండా చేయాలి అనేటువంటి ఆలోచన వాళ్ళల్లో సాతానుగాడే పెడుతూ ఉన్నాడు. ఈ క్రమంలో prakatana గ్రంథము 6వ అధ్యాయములో ఒక మాట నేను మీకు చదివి వినిపిస్తాను. prakatana గ్రంథము 6వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుతూ ఉన్నాను. అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రము కనబడెను. మనుషులు ఒకనిని ఒకడు చంపుకొనున్నట్లు భూలోకములో సమాధానము లేకుండా చేయుటకు ఆ గుర్రం మీద కూర్చున్నటువంటి వానికి అధికారం ఇయ్యబడెను. మనుషులలో ఒకనిని ఒకడు చంపుకొనున్నట్లు. యేసుక్రీస్తు శరీరధారిగా ఉన్నప్పుడు ముందుగానే చెప్పాడు, కుమారుడు తండ్రిని అప్పగిస్తాడు, తండ్రి కుమారుని అప్పగిస్తాడు, సహోదరుని అప్పగిస్తాడు. ఈ రీతిగా దేవునిని ఆరాధించేటువంటి బిడ్డలు, దేవునిని స్తుతించేటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్లను చాలా భయంకరంగా అప్పగించేటువంటి పరిస్థితి కూడా జరుగుతూ ఉన్నది. ఈ 7 సంవత్సరాల ప్రారంభం మొదలుకొని 7 సంవత్సరాల చివరి వరకు కూడా, అనగా సాతానుడు వాడి ప్రతినిధులు భూమి మీద ఉన్నంత వరకు కూడా ఈ క్రమాన్ని బహుబలముగా ప్రభావముతోటి జరిగిస్తూ ఉన్నారు. ఈ ఎర్రని గుర్రం మీద వచ్చినటువంటి వాడు ఎవడో నీ అంత, తెల్లని గుర్రం మీద వచ్చిన వాడు ఎవడో నీ అంత, నల్లని గుర్రం మీద వచ్చిన వాడెవడో నీ అంత, పాండువర్ణము కలిగినటువంటి గుర్రం మీద వచ్చిన వాడెవడో నీ అంత, నీ అంత అనగా ప్రపంచాన్ని ఏలాలి అనే ఆశ కలిగినటువంటి ఒక రాజు వాడే చివరి రాజు. వీడు క్రైస్తవులను సమూలముగా నాశనము చేయాలి అని వాడి గురువు, వాడి తండ్రి అయిన అపవాది చెప్పిన మాటలను ఆధారము చేసుకొని క్రైస్తవులను బహుభయంకరంగా చంపేస్తూ ఉంటాడు. యేసుక్రీస్తు మొదటి ముద్రను విప్పదీసినది మొదలుకొని 5వ ముద్ర వరకు కూడా ఈ వధ భయంకరంగా జరుగుతూ ఉన్నది. 5వ ముద్ర తర్వాత కూడా ఈ క్రైస్తవులను సంహరించడం అనేటువంటిది కొనసాగుతూనే ఉన్నది, అది ఆగలేదు. జాగ్రత్తగా ఆలకించండి. వీరు దేవునిని అంగీకరించారు, వీరు క్రైస్తవులు, క్రీస్తును అనుసరించి నడుస్తున్నారు, లేదా ఇశ్రాయేలీలైనటువంటి వారు యెహోవా దేవునిని ఆరాధిస్తూ ఉన్నారు, యెహోవా దేవుని కుమారుడే యేసుక్రీస్తు, కాబట్టి వీరిని భూమి మీద లేకుండా చేయాలి అనేటువంటి ఆలోచన కలిగి బహు భయంకరంగా సాతానుడు ఉగ్రవాదులను, మతోన్మాదులను వాడికి సైన్యంగా సమకూర్చుకొని ప్రపంచమంతటా కూడా జల్లెడబడుతూ ఉంటాడు. ఈ జల్లెడ పట్టేటువంటి క్రమములో మనుషులు కూడా దేవుని బిడ్డలను అప్పగించేటువంటి క్రమము జరుగుతూ ఉన్నది. చాలా జాగ్రత్తగా ఆలకించండి. మనుషులు అప్పగిస్తున్నారు, మతోన్మాదులు చంపివేస్తూ ఉన్నారు, ఉగ్రవాదులు చంపివేస్తూ ఉన్నారు. నియంత అయినటువంటి చివరి రాజు కూడా క్రైస్తవులను చంపి వాళ్ళ రక్తముతో భూమిని తడుపుతూ ఉన్నారు. ఇది చంపబడినటువంటి హతసాక్షుల యొక్క ఆత్మలు గోల పెట్టి ప్రార్థన చేస్తూ ఉన్నారు. పెద్ద పెద్దగా కేకలు వేసి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ ప్రార్థన చదువుతున్నాను చూడండి. prakatana గ్రంథము 6వ అధ్యాయం 10వ వచనములో, నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. ఎవరైతే హతసాక్షులు గావించబడ్డారో వారందరూ కూడా బిగ్గరగా ప్రార్థన చేస్తున్నారు బలిపీఠము క్రింద ఉండి. బలిపీఠము యొక్క ప్రాధాన్యత ఏమిటో కూడా మనం గతంలో ధ్యానం చేశాం. ఆ వీడియోలు మీకు అందుబాటులో ఉన్నాయి, స్పష్టంగా ధ్యానించండి. సహోదరులారా, వీరి యొక్క ప్రార్థన ఆ రీతిగానే మిగిలిపోయింది. వీరి ప్రార్థనకు దేవుడు న్యాయము చేయవలసి ఉన్నది. వీరు మొరపెడుతూనే ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. వీరు మాత్రమే కాదు, ఇంకా కొన్ని వచనాల్లో మనం ధ్యానం చేసినప్పుడు ఇదే prakatana గ్రంథము 15వ అధ్యాయము 3వ వచనంలో కూడా వీరందరూ పరలోకం వెళ్ళిన తర్వాత కూడా, హతసాక్షులైనటువంటి వారు పరలోకం వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఏమని ప్రార్థన చేస్తున్నారో చదువుతున్నాను, వినండి. వారు సాతాను యొక్క ముద్రను నిరాకరించి 666 అనేటువంటి ఆ క్రూర మృగం యొక్క ముద్రను నిరాకరించి మరణమును కౌగిలించుకొని వారు మరణమునకు భయపడకుండా చంపేటువంటి వారి ఎదుట నిలబడినటువంటి వారి ఆత్మలు పరలోకమునకు వెళ్ళిపోయినాయి. పరలోకమునకు ఆత్మలు మాత్రమే వెళ్ళినాయండి. చాలా జాగ్రత్తగా ఆలకించండి. శరీరాలు భూమి మీదనే ఉన్నాయి, పునరుద్ధానం అవ్వలేదు. ఆత్మలు పరలోకానికి వెళ్ళినాయి. ఆ పరలోకము వెళ్ళినటువంటి ఆత్మలు ప్రార్థన చేస్తూ ఉన్నారు, ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి, యుగయుగములకు రాజా, నీ మార్గములు న్యాయములను సత్యములనై ఉన్నవి. ప్రభువా, నీవు మాత్రము పరిశుద్ధుడు, నీకు భయపడిన వాడెవడు, నీ నామమును మహిమపరచని వాడెవడు, నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడుచు ఉన్నవి గనుక జనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేయుదురని చెప్పుచు దేవుని దాసుడగు మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడుచు ఉన్నారు. ఇక్కడ ఒక మాట జాగ్రత్తగా ఆలోచన చేయండి. నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడుచు ఉన్నవి అని అంటూ ఉన్నారు. వీళ్ళు దేవుని యొక్క ఆత్మ చేత నింపబడ్డ వాళ్ళు. హతసాక్షులైనటువంటి వారి యొక్క ఆత్మ పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడి ఉన్నది. సంచకరువుగా మాత్రమే కాదు, వారి ఆత్మ పరిశుద్ధాత్మ దేవుని చేత సంపూర్ణముగా నింపబడి ఉన్నది. భూమి మీద ఉన్నటువంటి మనుషులకు మాత్రము, శరీరముతో బ్రతికి ఉన్నటువంటి విశ్వాసులకు మాత్రము సంచకరువుగా పరిశుద్ధాత్మ దేవుడు ఇవ్వబడ్డాడు. కానీ చంపబడినటువంటి వాళ్ళు, హతసాక్షులైనటువంటి వారికి మాత్రము వారి ఆత్మను పరిశుద్ధాత్మ దేవుడు సంపూర్ణముగా వారి హృదయం అనే సింహాసనం మీద ఆసీనుడైపోయి హతసాక్షులైనటువంటి వారి ఆత్మలను పరిశుద్ధాత్మ దేవుని చేత నింపాడు దేవుడు. అర్థం కాకపోతే మరొకసారి ఆలకించండి. పరిశుద్ధాత్మ దేవుడు హతసాక్షులైనటువంటి వారి ఆత్మలను సంపూర్ణముగా ఆయన ఆత్మ చేత నింపివేశాడు. కానీ భూమి మీద ఉన్నటువంటి భక్తులకు మాత్రము సంచకరువుగానే ఇవ్వబడ్డాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఈ భేదాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. అయితే ఇక్కడ వీరు చేస్తూ ఉన్నటువంటి ప్రార్థనలో దూతలు ఏ రీతిగా అయితే దేవుని యొక్క ఆలోచనను ఎరిగి ఉన్నారో, వీరు కూడా దేవుని యొక్క ఆలోచనను ఎరిగినటువంటి వారై దేవుడు తప్పనిసరి న్యాయమును జరిగిస్తాడు. ఇక్కడ రాయబడి ఉన్న మాటను స్పష్టంగా మరొకసారి చదువుతున్నాను చూడండి. న్యాయ విధులు ప్రత్యక్షపరచబడుచు ఉన్నవి. నీ న్యాయ విధులు చాలా స్పష్టమైనటువంటివి, చాలా న్యాయమైనటువంటివి, వాటిని జరిగించు దేవుడవు నీవే. అయితే మా రక్తము నిమిత్తము నువ్వేం చేయబోతూ ఉన్నావు? మా రక్తము వాళ్ళు ఒలికించారు భూమి మీద. నిన్ను నమ్ముకున్నందుకు, నీ యందు విశ్వాసం ఉంచినందుకు, నీవు మమ్మల్ని సృజించావు అని, నీవు మా కోసం రక్తమును చిందించడానికి భూమి మీదకి శరీరధారిగా వచ్చి 33.5 సంవత్సరాలు జీవించి మా పాప దోష అపరాధములను తుడిచివేయడానికి నీ పవిత్రమైన రక్తమును మా కోసము చిందించావు అని మేము నమ్మినందుకు, నిన్ను ప్రకటించినందుకు, నిన్ను ధరించుకున్నందుకు మమ్మలను చంపి మా రక్తమును భూమి తాగేటువంటి విధముగా వాళ్ళు మమ్మల్ని శిరచ్ఛేదనము చేశారు, మా రక్తమును ఒలికించారు. నువ్వేమి న్యాయం చేయబోతూ ఉన్నావు అని అడుగుతూ ఉన్నారు. 17వ అధ్యాయము 6వ వచనంలో కూడా ఇక్కడ ఒక పట్టణము కనబడుతూ ఉన్నది. ఆ పట్టణమును స్త్రీకి పోల్చారు. ఆ స్త్రీ రోమా పట్టణము. ఈ రోమా పట్టణములో ఉన్నటువంటి రాజకీయ నేతలు ఎవరయ్యా అన్నంటే క్రూర మృగములు. రెండు క్రూర మృగములు. ఒకటి భూమిలో నుంచి వచ్చిన క్రూర మృగము, రెండవది సముద్రములో నుంచి వచ్చినటువంటి క్రూర మృగము. సముద్రములో నుంచి వచ్చిన క్రూర మృగము నియంత, భూమిలో నుంచి వచ్చిన క్రూర మృగము అబద్ధ ప్రవక్త. వీళ్ళిద్దరూ ఏమి చేశారయ్యానంటే ఈ రోమా పట్టణాన్ని ఈపి మీద మోసుకుంటూ ప్రపంచానికి పరిచయమయ్యారు. ఈ ప్రపంచానికి పరిచయం అయ్యే అధికారాన్ని సంపాదించుకుంటున్నటువంటి ఈ యొక్క క్రూర మృగములు ఆ పట్టణములో ఉండి చేసినటువంటి పని ఏమిటో చదువుతున్నాను చూడండి. prakatanagrandam 17వ అధ్యాయము 6వ వచనము. మరియు ఆ స్త్రీ అనగా రోమా పట్టణము పరిశుద్ధుల రక్తము చేత, యేసు యొక్క హతసాక్షుల రక్తము చేత మత్తిల్లియుండుట చూచి తిని, నేను దానిని చూచి బహుగా ఆశ్చర్యపడగా అని చెప్తూ ఉన్నాడు అపోస్తుడైనటువంటి యోహాను గారు. సహోదరులారా, రెండు రకాల జనాంగాన్ని నేను మీకు చూయించాను. ఒకటి, యేసును గూర్చినటువంటి సాక్ష్యము పలుకుతూ ఉన్నటువంటి వారిని శిరచ్ఛేదనము చేసినటువంటి వారు. ఇక రెండవ వారు ఎవరయ్యా అనంటే, వారు అనాది కాలము నుంచి దేవునికి నమ్మకముగా బ్రతుకుతున్నటువంటి వారిని, దేవుని పక్షమున ఉండి దేవుని యొక్క మాటలు విని ఆయనకు లోబడినటువంటి వారిని, దేవుడు వారిని ఆశీర్వదించినటువంటి విధానాన్ని బట్టి, వారు దేవునికి ఇష్టమైనటువంటి వారిగా ఉన్నటువంటి విధానాన్ని బట్టి, దేవునిని ప్రకటించిన విధానాన్ని బట్టి ప్రవక్తలను కానీ భక్తులను కానీ అనేక మందిని అనాది కాలము నుంచి చంపుకుంటూ వచ్చినటువంటి ఘనత ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులకు ఉన్నది. హేబేలు రక్తము మొదలుకొని బరకియా కుమారుడైనటువంటి జకరియా రక్తము వరకు కూడా వారు ప్రవక్తలను చంపిరి అనేటువంటి మాట ప్రభు అయిన యేసుక్రీస్తునే పలికాడు. స్టెఫెను మొదలుకొని యేసుక్రీస్తు మొదటి ముద్రను విప్పదీయబోయే ముందు వరకు కూడా అనేక మంది మతోన్మాదులు, ఉగ్రవాదులు క్రీస్తును అంగీకరించినటువంటి వారి యొక్క రక్తమును భూమి మీద చిందించారు. ఇక ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో నియంత అయినటువంటి వాడు ఉగ్రవాదులను, మతోన్మాదులను ప్రేరేపించి క్రైస్తవులను బహు భయంకరంగా చంపేస్తున్నటువంటి వైనాన్ని prakatanagrandam 6వ అధ్యాయము నుంచి మనం చూస్తూనే ఉన్నాం. ఈ జనాంగం అంతా కూడా దేవుని కోసం వారి ప్రాణములను త్యాగము చేసినటువంటి వారు, శిరచ్ఛేదనం చేయబడినటువంటి వారు. వీరి రక్తమును వాళ్ళు భూమి మీద చిందించారు. ఆ రక్తము చేత నింపబడినటువంటి ఆ యొక్క స్త్రీ అని పిలువబడుతున్న రోమా పట్టణము ఆ రక్తము చేత, హతసాక్షుల రక్తము చేత మత్తిల్లియుండెను అనేటువంటి మాట యోహాను గారు దేవుడు చెప్తూ ఉండగా మనకు తెలియజేయడానికి దానిని 6వ వచనంలో వ్రాశారు. సహోదరులారా, ఈ పరిశుద్ధుల రక్తము చేత భూమి మీద ఉన్నటువంటి అనేక మంది మత్తిల్లి ఉన్నారు. పరిశుద్ధుల రక్తమును చిందించి సంతోషపడినటువంటి భయంకరమైనటువంటి మనస్సు కలిగిన మనుషులు భూమి మీద ఉంటూ ఉన్నారు. దేవుని యొక్క బిడ్డలైనటువంటి వారు భూమి మీద మాత్రమే కాదు, పరలోకములో కూడా మా రక్తమును గురించి నువ్వు ఏమి న్యాయము తీర్చబోతూ ఉన్నావు అనే ప్రార్థన చేస్తూ ఉన్నారు. సహోదరులారా, వారి ప్రార్థనకు ప్రతిఫలము దొరకబోయేటువంటి సమయము వచ్చినది. రండి, ఇప్పుడు మూలవాక్యములోనికి వెళదాం. prakatanagrandam 16వ అధ్యాయము 3-4 వచనాలను చదువుతూ ఉన్నాను. రెండవ దూత తన పాత్రను సముద్రములో కుమ్మరింపగా సముద్రము పీనుగ రక్తము వంటిదాయెను. అందువలన సముద్రములో ఉన్న జీవ జంతువులన్నీ చచ్చెను.
మూడవ దూత తన పాత్రను నదులలో జలధారల్లోనూ కుమ్మరింపగా అవి రక్తమయమాయెను అని వ్రాయబడి ఉన్నది. రెండవ దూత తన పాత్రను సముద్రములో కుమ్మరించాడు. సముద్రములో కుమ్మరించినప్పుడు ఆ తెగులు వలన ఆ సముద్రములో ఉన్నటువంటి జీవ జంతువులన్నీ చచ్చిపోయినాయి. వాటి రక్తము వాటి మాంసము మిక్స్ అయిపోయినాయి సముద్రములో. జాగ్రత్తగా ఆలకించండి. నీళ్లు, జంతువుల, సముద్రములో ఉన్నటువంటి చేపలు, తిమింగలాలు ఏవేవైతే ఉన్నావో వాటన్నిటి రక్తము మాంసము చిలికినట్లుగా ఆ సముద్రము బహు భయంకరముగా తయారైపోయింది. ఇక్కడ వ్రాయబడిన మాట ఏమిటయ్యానంటే పీనుగ రక్తము వంటిదాయను అని వ్రాయబడి ఉన్నది. మీరు గమనిస్తే చాలా జాగ్రత్తగా ఆలకించండి. ఒక వ్యక్తి చనిపోయి భూమి మీద పూడ్చిపెట్టకుండా కాల్చబడకుండా ఆ శరీరమును అట్లానే విడిచిపెడితే అతనిలో ఉన్నటువంటి ఆ రక్తము కానీ మాంసము కానీ కొన్ని దినాలకు కుళ్ళిపోయి భయంకరమైనటువంటి కంపు కొడుతుంది. ఎందుకో తెలిసినా అతనిలో ఉన్నటువంటి నీరు, రక్తము, మాంసము కలసిపోయినందువలన భయంకరమైనటువంటి వాసన వచ్చి అది ఎట్లా కనబడుతుందయ్యా అంటే మనుషులకు అసహ్యపడేటువంటి విధముగా కనబడుతుంది. ఆ రీతిగా సముద్రము తయారైంది, సముద్రము తయారైంది. అప్పటికి కొంతమంది ఏం చేశారయ్యా అంటే ఇది జరగడానికంటే ముందు భయంకరమైనటువంటి యుద్ధాల వలన, కరువుల వలన జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి వారి ఊర్లను, వారి ఇండ్లను, వారి దేశాలను విడిచిపెట్టి సముద్ర తీరమును వచ్చి నివాసము చేసేటువంటి అతి తెలివితేటలు కలిగినటువంటి జనాలు చాలామంది ఉన్నారు. వారందరూ కూడా సముద్రపు ఒడ్డును నివాసము చేస్తూ ఆ సముద్రములో ఉన్నటువంటి జీవ జంతువులను వేటాడి వారికి భోజనమునుగా ఉంచుకుంటూ ఉన్నటువంటి దినాలలో, అనగా prakatana గ్రంథములో 7 సంవత్సరాల శ్రమల కాలములో 7వ సంవత్సరములో 2 నుంచి 6 నెలల వరకు 4 నెలల పాటు జరిగినటువంటి ప్రభావము ఇది. మొదటిగా సముద్రము రక్తమయమైపోయింది. ఇక మూడవ దూత ఏమి చేశాడయ్యానంటే తన యొక్క పాత్రను తీసుకుని వచ్చి నదుల మీదను జలధారల మీదను కుమ్మరించాడు. ఈ నదుల మీదను జలధారల మీదను కుమ్మరించినప్పుడు నదులన్నీ జలధారలన్నీ కూడా రక్తమయమైపోయినాయి. గతములో మనం ధ్యానం చేస్తే prakatana గ్రంథము 8వ అధ్యాయములో మనం ధ్యానం చేస్తే రెండవ దూత తన యొక్క బూరను ఊదినప్పుడు ఒక కొండ సముద్రములో పడిపోయింది. ఆ సముద్రంలో పడిపోయినటువంటి కొండను బట్టి భయంకరమైనటువంటి సునామీ వచ్చింది. ఆ కాలములో మూడవ వంతు మాత్రమే రక్తమయమైపోయింది నీరు. సముద్రంలో ఉన్నటువంటి నీరు మూడవ వంతు మాత్రమే రక్తమయమైపోయింది. ఆ సముద్రంలో ఉన్నటువంటి జీవరాశులలో మూడవ వంతు చంపబడ్డాయి, మూడవ వంతు ఓడలు నాశనం అయిపోయినాయి. అది మూడవ వంతు మాత్రమే. కానీ ఇప్పుడు రెండవ దూత తన పాత్రను కుమ్మరించినప్పుడు సముద్రం అంతా కూడా పీనుగు రక్తమైపోయింది. సముద్రంలో ఉన్నటువంటి జీవరాశులన్నీ కూడా చనిపోయినాయి.
ఇది రెండవ తెగులు. ఇక 8వ అధ్యాయము 10వ వచనంలో మనం చూసినప్పుడు మూడవ దూత తన బోర ఊదినప్పుడు, ఇది బోర్ల కాలము, రెండవ 3.5 సంవత్సరం ఆరంభంలో జరుగుతున్నటువంటి కార్యాలు. మూడవ దూత బోర ఊదినప్పుడు అనగా 11 నుంచి 15వ నెల వరకు జరిగినటువంటి కార్యము. ఈ దూత బోర ఊదినప్పుడు ఒక నక్షత్రాకాశము నుంచి రాలి నదుల యొక్క మూడవ భాగం మీద పడింది. ఆ నక్షత్రము పేరు మాచిపత్రి. చేదైపోయిన ఆ మూడవ వంతు భాగం అంతా కూడా నీళ్ళన్నీ, నదులన్నీ, మూడవ వంతు నదులన్నీ కూడా చేదైపోయటం వలన మనుషులు ఆ నీళ్లు త్రాగే అనేక మంది చనిపోయారు అనేటువంటి మాట 11వ వచనంలో మనం చదువుతాం, 8వ అధ్యాయం prakatana గ్రంథంలో. అయితే ఇప్పుడు ఆ రీతిగా లేదు. ప్రపంచంలో ఉన్న నదులన్నీ కూడా రక్తమయమైపోయినాయి. అప్పుడు చేదయింది, ఇప్పుడు రక్తమయమైపోయింది. దేవుడు ఎందుకు ఈ కార్యాన్ని చేశాడయ్యనంటే తన బిడ్డల యొక్క రక్తమును చిందించినటువంటి మనుషులకు దేవుడు రక్తమును తాగించబోతూ ఉన్నాడు. బ్రదరో, జాగ్రత్తగా మాట్లాడు. మనుషులకు దేవుడు రక్తమును ఎట్లాగు తాగిస్తాడు అని అంటూ ఉన్నారు. సహోదరులారా, ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఒక వచనాన్ని నేను మీకు చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా ఆలకించండి. 5వ వచనము. అప్పుడు వర్తమాన భూతకాలములలో ఉండు పరిశుద్ధుడా, పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును వారు కార్చినందుకు తీర్పు తీర్చి వారికి రక్తము త్రాగనిచ్చితివి అని వ్రాయబడి ఉన్నది. ఈ మాట ఎవరు చెప్తున్నారు? దీనికి వీరు పాత్రులే. నీవు ఇలాగూ తీర్పు తీర్చితివి గనుక నీవు న్యాయవంతుడు అని జలముల దేవదూత చెప్పగా వింటిని. ఈ మాటను క్షుణ్ణంగా అర్థం చేసుకోండి. భూమి మీద ఉన్నటువంటి జంతువులలో దేని రక్తమును కూడా త్రాగవద్దు అని బైబిల్ చెప్తూ ఉన్నది. జంతువుల రక్తము వాటికి ప్రాణము గనుక వాటిని త్రాగడానికి వీలు లేదు అని దేవుడు వాక్యం సెలవిస్తూ ఉన్నది. కానీ చేపలలో ఉన్నటువంటి రక్తమును బట్టి, వాటి మాంసమును బట్టి ఆల్రెడీ తెగులు వలన చచ్చిపోయినాయి. చచ్చిపోయినటువంటి వాటి రక్తము, చచ్చిపోయినటువంటి వాటి యొక్క మాంసము, సముద్రంలో ఉన్నటువంటి నీళ్లు అవి భయంకరంగా తయారైపోయినాయి. వాటిని విడిచిపెడితే ఇక నదులలో ఉన్నటువంటి ప్రతి చేప, ప్రతి జీవించేటువంటి జీవరాశులు అన్నీ చనిపోయినాయి. వాటి వలన కూడా నదులలో ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా రక్తవర్ణముగా మారిపోయినాయి. చేపల యొక్క మాంసము కనబడుతూ ఉన్నది, పీనుక రక్తము వంటిదైపోయింది. ఇప్పుడు భూమి మీద ఉన్నటువంటి మనుషులు ఏమి తాగుతారు? ఏమి తాగి వాళ్ళ యొక్క దప్పికను తీర్చుకోవాలి అన్నంటే తప్పనిసరిగా ఆ రక్తాన్నే తాగాలి, ఆ రక్తాన్నే తాగాలి. కానీ దేవుడు అక్కడ న్యాయాన్నే చేశాడు. వాళ్ళే త్రాగారు, వాళ్ళకి దప్పిక తీరడానికి వాళ్ళు తాగారు. ఇది చేదు అని తెలిసిన తర్వాత కూడా ఆ చేదు నీటిని తాగి వాళ్ళంతట వాళ్ళే చనిపోయారు. దేవుడు ఆ నదులన్నిటినీ, సముద్రం అంతటిని రక్తవర్ణముగా మార్చిన తరువాత ఆ చేపల యొక్క మాంసమును, రక్తమును ఆల్రెడీ అవి ముందుగానే కోల్పోయినవి గనుక వాటిని వెతుకుకుంటూ వెళ్ళిపోయి వారి దప్పిక, మనుషులు దప్పిక తీర్చుకోవడానికి ఆ రక్తమును, మాంసమును, నీళ్లును చిలికినట్లుగా ఉన్నటువంటి ఆ పీనుగ రక్తము వంటి నీళ్లను త్రాగారో ఆ త్రాగి అనేక మంది అనారోగ్యాలు కొని తెచ్చుకున్నారు. అదే ఇక్కడ దూత అంటూ ఉన్నాడు, ప్రవక్తల రక్తమును పరిశుద్ధుల రక్తమును వారి కార్చినందున వారికి రక్తమును త్రాగనిచ్చితివి. దేవుడు దానిని తాగవద్దు అని బైబిల్లో చెప్పాడు. కానీ ఇక్కడ జరిగిన సంగతి ఏమిటయ్యానంటే, తెగుల వలన నదులలో సముద్రములో ఉన్న చేపలన్నీ చచ్చిపోయినాయి, ఆల్రెడీ చచ్చిపోయినాయి. చచ్చిపోయినటువంటి వాటి రక్తము మాంసం అది ఎట్లా అయిపోయిందనంటే అసహ్యము కలిగించేటువంటి విధముగా తయారైంది. ఐగుప్తు దేశంలో మోషే ఏటిని కొట్టినప్పుడు ఆ ఏటి నీళ్ళల్లో ఉన్నటువంటి చేపలన్నీ చనిపోయినందువలన, వాటి రక్తము వలన, వాటి మాంసము వలన ఏరు కంపు కొట్టి రక్తవర్ణముగా ఏ రీతిగా మారిపోయిందో, వాటిని చూసి ఐగుప్తీయులు ఏ రీతిగా అసహ్యించుకున్నారో ఆ రీతిగా ప్రపంచంలో ఉన్న నదులన్నీ కూడా రక్తమయమైపోయినాయి. వీటిని తప్పనిసరిగా వాళ్ళు తాగాల్సిందే, ఎందుకంటే రెండో ఆప్షన్ లేదు. వాళ్ళు ప్యూరిఫై చేసుకొనియండి, వడకట్టనివ్వండి, ఏదన్నా కానివ్వండి, వాళ్ళు ఆ నీటిని వడకట్టుకొని తాగినా, పక్కన గుంతలు తవ్వి ఆ నీటిని తాగినా, చేపల యొక్క రక్తము మాంసము మిక్స్ అయిపోయినటువంటి ఆ దుర్వాసన ఆ నీళ్లే ఉబుకుతాయి గనుక వాళ్ళు ఆ నీటిని త్రాగారు. ఎవరైతే పరిశుద్ధుల రక్తమును, ప్రవక్తల రక్తమును భూమి మీద ఒలికించారో వాళ్ళందరూ కూడా ఆ జంతువుల యొక్క రక్తము త్రాగి దేవునికి అపవిత్రులుగా మార్చబడ్డారు. సోదరులారా, తర్వాత 7వ వచనాన్ని చదువుతున్నాను చూడండి. ఈ మాట చెప్పింది ఎవరు? జలముల మీద దేవుడు నియమించినటువంటి దేవదూత. నువ్వు న్యాయమే తీర్చావు నాయన, నీ కార్యములు, నీ క్రియలు, నీ యొక్క తీర్పులు న్యాయమైనటువంటివి. నీ పరిశుద్ధుల యొక్క రక్తమును వాళ్ళు చిందించారు గనక వాళ్లకు రక్తమును త్రాగించితివి, రక్తపు నీటిని వాళ్ళు త్రాగారు. 7వ వచనాన్ని చదువుతున్నాను, prakatanagrandam 16వ అధ్యాయము 7వ వచనము. అందుకు అవును ప్రభువా, దేవా, సర్వాధికారి, నీవు తీర్పులు సత్యములను న్యాయములై ఉన్నవని బలిపీఠము చెప్పగా వింటిని. దేవుని సింహాసనము ఎదుటను బలిపీఠము క్రింద, బలిపీఠము చెప్తూ ఉన్నది, బలిపీఠము క్రింద ఉన్నటువంటి ఆత్మలు ఆల్రెడీ ప్రార్థన చేస్తూనే ఉన్నారు. నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువు అని చేసిన ప్రార్థనకు ప్రతిఫలము ఈ 2, 3 దూతల యొక్క పాత్రలు అర్థమైందని భావిస్తూ ఉన్నాను. 1కి 2 సార్లు ఆలకించండి. పరిశుద్ధులు చేసిన, పరిశుద్ధుల ఆత్మలు చేసినటువంటి ప్రార్థనకు ప్రతిఫలమును రెండవ దూత పాత్రలోను మూడవ దూత పాత్రలోను దేవుడు న్యాయముగా జరిగించడం మనం చూసాం. prakatanagrandam సృష్టికి చివరి రోజులు అనేటువంటి పుస్తకాన్ని మీకు అందుబాటులోకి తీసుకొని వస్తూ ఉన్నాం. దయచేసి ఈ వీక్షిస్తున్నటువంటి వాక్యాలు ఏవైతే ఉన్నావో వాటిని వాక్యానుసారంగా ఆలోచించండి. ఈ prakatanagrandam పుస్తకం మీకు prakatanagrandam అర్థం అవ్వడానికి చాలా స్పష్టంగా సహాయపడుతుంది అనేటువంటిది నా ఆలోచన. కాబట్టి దీన్ని ఉచితంగా మీకు అందిస్తూ ఉన్నాం. అర్థం కాకపోతే 1కి 2 సార్లు ఆలకించండి. మీ స్నేహితులకి, విశ్వాసులకు, మీకు తెలిసినటువంటి వారికి ఈ ప్రకటన గ్రంథ వర్తమానాలను షేర్ చేయండి. దేవుని కృప మీకు మీ కుటుంబాలకు తోడైయుండునుగాక. వందనాలు. సెలవు.